Praise the Lord. ఈరోజు ఎంతమంది అయితే పెళ్లి రోజును జరుపుకుంటున్నారో, పెళ్ళిళ్ళు జరుగుతున్నాయో వారందరి కొరకు ప్రార్థించమని దేవుడు నాకు ఆలోచన ఇచ్చాడు. అందుని బట్టి ప్రతి ఒక్కరి కొరకు కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి, కృతజ్ఞతలు. దేవా, ఈ దినమందునైనా ప్రభా ఎంతమంది అయితే నైనా పెళ్లి చేసుకోబోతున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు, దయవుంచి ప్రభా ఆ జంటను మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వారినైనా ప్రభా జీవితాంతము నైనా ప్రభా సమాధానంగా, నెమ్మదిగా, సంతోషం కలిగి జీవించినట్లు సహాయం చేయండి. వారి మధ్యలో ఎలాంటి ఇబ్బందులు ఇరుకులో ఎదురవ్వకుండా దయవుంచి ప్రభా వారిని సమాధానపరచండి. సంతోషంగా వారు జీవించి మిమ్మల్ని మహింపరిచినట్లు కార్యము చేయ తండ్రి. మిమ్మల్ని నమ్ముకొని నైనా అన్యులు కూడా ఒకవేళ పెళ్ళిళ్ళు జరుగుతుంటే ప్రభు వారు కూడా మిమ్మల్ని నమ్మి విశ్వసించి విశ్వాసంలోకి రావడానికి, మీరే నిజ దేవుడని తెలుసుకోవడానికి సహాయం చేయమని మీ పాదాలు పట్టుకుంటున్నాం. స్తోత్రాలు. సహాయం చేయండి. అదే సమయంలో నైనా ప్రభా వారి అనుబంధము కూడా ప్రభా, వారి బంధము కూడా నైనా ప్రభా గట్టిగా స్ట్రాంగ్గా ఉండటానికి సహాయం చేయండి. అదే సమయంలో నైనా ప్రభా ఈ మధ్య చాలా పెళ్ళిళ్ళు కూడా నైనా ప్రభా యేసయ్య పెళ్లి చేసుకుంటున్నారు, కానీ మరలా ముందు ముందు నైనా ప్రభా వారు విడిపోయే పరిస్థితులు ఎదురవుతున్నాయి. అది కాకుండా అమ్మాయి వేరే వాళ్ళతో వెళ్ళిపోవడం కానీ, అబ్బాయి వేరే వాళ్ళని చూసుకోవడం కానీ ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. అలాంటివి ఏమీ జరగకుండా వారు సంతోషంగా సమాధానంగా కలిసి ఉండుటకు సహాయం చేయండి. వారి చివరి శ్వాస వరకు కూడా వారు కలిసి సంతోషంగా జీవించే కృపను అనుగ్రహించండి తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు. మీ ఎడల వారు భయభక్తులు కలిగి నైనా నిత్యము కలిసి ఉండి జీవించేలా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ దేవా వారి భవిష్యత్తు కూడా అంతటిని కూడా దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయండి. అదే సమయంలో ఈ దినమందు ఎంతమంది అయితే పెళ్లి రోజును సెలబ్రేట్ చేసుకుంటున్నారో తండ్రి, వారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయండి. వారి ప్రతి అవసరతను తీర్చండి. వారి మధ్యలో కూడా ఎలాంటి అసమాధానాలు లేకుండా తండ్రి వారి నిత్యము సమాధానంగా, నెమ్మదిగా, సంతోషంగా జీవించేలా కృపనివ్వండి. రక్షణ మారుమనసు అనుభవాన్ని ఇవ్వండి. వారి ప్రతి అవసరతను తీర్చండి, దీవించండి, ఆశీర్వదించండి. వీరందరికీ కూడా మంచి చక్కని బిడ్డలను దయచేయండి. వారిని కూడా దీవించి ఆశీర్వదించమని, మీకు ఇష్టమైతే మీ చిత్తమైతే వీరందరినీ కూడా మీ సేవలో గొప్ప ఘనంగా వాడుకోండి, మీ సేవార్థం నడిపించుకోండి, సిద్ధపరచుకోండి, దయచూపెట్టమని, వీరి ప్రతి అవసరతను తీర్చమని, మరొకసారి వీరందరినీ దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, దయచూపెట్టమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.